నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా మీలో మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్రతిరోజు మన ఛానల్ నుండి చక్కని వీడియోస్ విడుదలవుతున్నాయి. ఇవి మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మన వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. ఇవాళ మనం కాలాన్ని వెనక్కి తీసుకువెళ్ళే ఒక అద్భుతమైన ప్రయాణం ప్రారంభించబోతున్నాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు మరి ఈరోజు మన చక్కని భావోద్వేగం, ప్రేమ, రహస్యం మరియు మానసిక శక్తి కలగలిపిన మాయాజాల ప్రపంచంలోకి మీ అందరికీ మరి ఒకసారి స్వాగతం తెలియచేస్తూ ఉన్నాను. పంతొమ్మిది వందల అరవైల తెలుగు సినిమాకు శోభను చేకూర్చిన ఒక గాఢమైన ప్రేమ థ్రిల్లర్ ఆత్మబలం. ఆత్మబలం ఈ సినిమా మనకు చెబుతుంది, బలం అనేది చేతిలో కాదు, మనసులో ఉంటుంది. ప్రేమ అనేది కళ్ళల్లో కాదు, ఆత్మలో ఉంటుంది. ఇవాళ మనం చూడబోయేది కేవలం కథ మాత్రమే కాదు, మనిషి మనసు, విశ్వాసం, ఆత్మశక్తి కలగలిపిన ఒక అద్భుత గాథ. ఆత్మబలం సినిమా పరిచయం. ఆత్మబలం పంతొమ్మిది వందల అరవై నాలుగవ నాటి చిత్రం. అరవై నాలుగు సంవత్సరం నాటి ఈ చిత్రం ప్రముఖ దర్శకుడు వి మధుసూదన్ రావు గారి మేధస్సుతో పుట్టిన చిత్రం. ఒక ఇది ఒక మానసిక రొమాంటిక్ థ్రిల్లర్ చిత్రం. విబి రాజేంద్ర ప్రసాద్ గారు నిర్మించిన ఈ చిత్రంలో తెలుగు చలనచిత్ర జగతికి వెలుగులు నింపిన డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు బి సరోజాదేవి గారు జంటగా నటించారు. వారితో పాటు జగ్గయ్య గారు తన సుదీర్ఘ నటనతో కథను మరింత ఉత్కంఠభరితంగా తీర్చిదిద్దారు. కెవి మహదేవన్ గారు స్వరపరిచిన సంగీతం ఈ చిత్రానికి జీవం పోసింది. భావోద్వేగం ప్రతి నోట్లో ప్రవహిస్తుంది. ఈ చిత్రం నిజానికి బెంగాలీ చిత్రం అగ్ని సంస్కార్ అగ్ని సంస్కార్ పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరం నాటి చిత్రం ఆధారంగా తీసిన తెలుగు రూపాంతరం అయినా దానిలోని తెలుగు సంస్కృతి, భావన, మనోభావాలు వి మధుసూదన్ రావు గారి దిశలో క్రొత్తగా ప్రాణం పొందిన పొందాయని చెప్పవచ్చు. ఆత్మబలం కేవలం ఒక ప్రేమ కథ కాదు, ఇది మనసు మీద నమ్మకం, ఆత్మవిశ్వాసం మరియు ప్రేమ యొక్క శుద్ధి గురించి చెప్పే మనోహర గాథ. ఇది తెలుగు సినిమాకి ఒక ఆధ్యాత్మిక మైలురాయి. ఇక ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన చిత్రం కూడా. ఈ చిత్రంలోని పాత్రల పరిచయం. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఆనంద్ పాత్రలో ఈ చిత్రంలో నటించారు. ఈ చిత్రానికి హృదయమైన ఆనంద్ పాత్రలో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు మరోసారి తన నాట్యమూర్తి స్థాయిలో మెరిశారు.
ఆనంద్ ఒక సున్నితమైన మనసు కలిగిన యువకుడు, విజ్ఞానం మీద ఆసక్తి ఉన్నవాడు. కానీ తన జీవితం అనుకోని మలుపుల్లో చిక్కుకుంటుంది. అతడి మనసులోని సంఘర్షణ, ప్రేమ మీద నమ్మకం మరియు ఆత్మశక్తి మీద ఆధారపడిన ఆలోచనలు ఈ సినిమాకు ప్రధాన బలంగా నిలుస్తాయి. అనుకోని పరిణామాల వలన ఒక మానసిక రహస్య ప్రపంచంలోకి అడుగుపెట్టిన ఆనంద్ తన ఆత్మవిశ్వాసంతో దానిని జయించడం డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి అద్భుత నటనతో శాశ్వతంగా గుర్తుండిపోయే అంశం. బి సరోజాదేవి గారు జయ పాత్రలో నటించారు. జయ పాత్రలో బి సరోజాదేవి గారు సున్నితమైన ప్రేమ, సహనం మరియు స్ఫూర్తిని ప్రతిబింబించారు. జయ ఆనంద్ జీవితంలో వెలుగును నింపే స్త్రీ. ఆమె ప్రేమ కేవలం ప్రేమ కాదు, అది అతని జీవితం మార్చే శక్తి. తన ప్రియమైన వ్యక్తి బాధలో ఉన్నప్పుడు తాను ఎలా బలంగా నిలబడాలి, ఆత్మబలం అంటే ఏమిటో చూపించేది ఈ పాత్ర. ఆమె మృదుత్వం, నిబద్ధత మరియు త్యాగం కథను భావోద్వేగ పర్వత శిఖరాలకు తీసుకెళ్తాయి. జగ్గయ్య గారు కుమార్ పాత్రలో నటించారు. జగ్గయ్య గారు పోషించిన కుమార్ పాత్ర సినిమాకు ఉత్కంఠ మరియు మానసిక మలుపు తీసుకువచ్చే కీలక పాత్ర. కుమార్ ఆనంద్కు స్నేహితుడిగా కనిపిస్తాడు. కానీ అతని ఆలోచనలు, ప్రవర్తన ఆత్మబలం అనే ప్రధాన సూత్రానికి విరుద్ధంగా ఉంటాయి. అతని పాత్రలో ఒక రహస్యము ఉంది, ఒక వ్యతిరేకత ఉంది. అది కథను మరింత లోతుగా, ఆసక్తికరంగా తీర్చిదిద్దుతుంది. గుమ్మడి గారు డాక్టర్ సేత్ పాత్రలో నటించారు. డాక్టర్ సేత్ ఒక మానసిక వైద్యుడు, జ్ఞానం మరియు దయ కలిగిన వ్యక్తి. ఆనంద్ మానసిక సంఘర్షణను అర్థం చేసుకుని అతని ఆత్మబలాన్ని మేలుకొల్పే ప్రయత్నం చేస్తాడు. గుమ్మడి గారి ఆలోచనాత్మక సంభాషణలు, మృదువైన నటన ప్రేక్షకుడి మనసును కదిలిస్తాయి. వి నాగయ్య గారు సుందరం పాత్రలో నటించారు. సుందరం ఆనంద్ తండ్రి పాత్రలో వి నాగయ్య గారు గాఢమైన భావోద్వేగంతో నటించారు. తన కొడుకుపై ప్రేమ, నమ్మకం, కానీ సమాజ ఒత్తిడి మధ్య తల్లడిల్లే తండ్రి మనస్తత్వం అద్భుతంగా ఆయన ప్రతిబింబించారు. రేలంగి గారు కూర్మావతారం పాత్రలో నటించారు. హాస్యానికి హామీ ఇచ్చే పాత్ర. ఆనంద్ చుట్టూ జరిగే మానసిక ఉద్రిక్తతలను కొంత స్వాంతన కలిగించేలా, వినోదాన్ని జోడించేలా కూర్మావతారం పాత్ర ఉంది. రేలంగి గారి సున్నితమైన కామెడీ ఈ సీరియస్ కథలో ఒక తేలికపాటి గాలి లాంటిది. రమణారెడ్డి గారు మేనేజర్ మంగపతి పాత్రలో నటించారు. రమణారెడ్డి గారు ఎప్పట్లాగే తన ప్రత్యేక హాస్య ధోరణితో మేనేజర్ మంగపతి పాత్రలో ఆకట్టుకున్నారు. తన స్వార్థం, భయంతో కూడిన ప్రవర్తన కథలో చిన్న చిన్న మలుపులకు కారణమైంది.
చదలవాడ గారు ఆనంద్ తండ్రి పాత్రలో నటించారు. ఆనంద్ జీవితానికి పునాది వేసిన వ్యక్తి. కుటుంబ విలువలు, నైతికత మరియు ఆత్మబలం అనే మూల సూత్రాన్ని స్ఫూర్తిగా చూపించే పాత్ర. సూర్యకాంతం గారు రంగమ్మ పాత్రలో నటించారు. ఎప్పట్లాగే సూర్యకాంతం గారు తన సూటి సంభాషణలతో, దూకుడు శైలితో సినిమాకు చక్కటి రుచి జోడించారు. తన భాష్యం, ధైర్యవంతమైన అభిప్రాయాలు కథలో ఒక ప్రత్యేక బలం చూపిస్తాయి. కన్నాంబ గారు జగదీశ్వరమ్మ పాత్రలో నటించారు. జగదీశ్వరమ్మ ఒక తల్లిగా, ప్రేమకు ప్రతీకగా, త్యాగానికి చిహ్నంగా కనిపిస్తుంది. ఆమె పాత్రలోని ఆత్మవిశ్వాసం, భగవంతునిపై నమ్మకం కథకు ఆధ్యాత్మిక గాఢతను ఇస్తుంది. హేమలత గారు పార్వతమ్మ పాత్రలో నటించారు. పార్వతమ్మ పాత్ర చిన్నదే అయినా కథలో ప్రధాన మార్పులకు మార్గం చూపిస్తుంది. ఆమె దయ, సానుభూతి మరియు నిబద్ధత ఆనంద్ జీవితంలో ఒక మార్గదర్శక శక్తిగా ఉంటుంది. గిరిజ గారు చిట్టి పాత్రలో నటించారు. చిట్టి పాత్ర చురుకైన, హాస్యభరితమైన కానీ హృదయపూర్వకమైన పాత్ర. ఆమె పాత్ర కథలోని భారాన్ని కొంత తేలికపరుస్తుంది. అలాగే మానవ సంబంధాల మృదుత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ కథను మనము సంక్షిప్తంగా ఇప్పుడు తెలుసుకుందాం. సినిమా ప్రారంభమవుతుంది ఒక సంపన్న వ్యాపారవేత్త రామారావుతో. తన భార్య జగదీశ్వరి దేవిపై అనుమానం రావడంతో కోపోద్రిక్తుడై ఆత్మహత్య చేసుకుంటాడు. ఈ భయంకర దృశ్యాన్ని తన చిన్న వయసులోనే చూసిన కుమారుడు కుమార్ మానసికంగా అస్థిరుడవుతాడు. జగదీశ్వరి దేవి తన కుమారుడిని మానసిక ఆసుపత్రిలో చేరుస్తుంది. కానీ బయట ప్రపంచానికి మాత్రం అతడు విదేశాల్లో చదువుకుంటున్నాడు అని చెప్పి అబద్ధం చెబుతుంది. కాలం గడుస్తుంది. కుమార్ పెద్దవాడవుతాడు. కానీ ఇంకా తండ్రి మరణం జ్ఞాపకాలు, అవిశ్వాస భావాలు, ఒంటరితనం అతనిని వెంటాడుతూనే ఉంటాయి. ఇక మరోవైపు ఆనంద్ అనే యువ ఇంజనీర్ జగదీశ్వరి దేవి ఫ్యాక్టరీలో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తాడు. అతడు జయ అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. ఆమె జగదీశ్వరి దేవి డ్రైవర్ కుమార్తె. ఆ డ్రైవర్ ఒకప్పుడు తన యజమానిని రక్షించే క్రమంలో ప్రాణాలు కోల్పోయాడు. ఫ్యాక్టరీ మేనేజర్ మంగపతి అనే వ్యక్తి దుర్మార్గుడు. ఆనంద్ నైతికతతో తన దందాలకు అడ్డు వస్తున్నందుకు అతనిపై విరక్తి పెంచుకుంటాడు. ఇంతలో కుమార్ మానసిక ఆసుపత్రి నుండి తప్పించుకుంటాడు. భయపడిన జగదీశ్వరి దేవి తన కుమారుడిని వెతికి తెచ్చే బాధ్యతను ఆనంద్కు అప్పగిస్తుంది. ఆనంద్ అన్వేషణ ప్రారంభించి ఎన్నో అడ్డంకులు దాటుతూ కుమార్ను కనుగొని తిరిగి ఇంటికి తీసుకువస్తాడు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కుమార్ తిరిగి కోపగించుకొని వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తాడు. అప్పుడే ఆనంద్ ఒక వ్యూహంతో అతని దృష్టిని జయ పైకి తిప్పుతాడు. జయ అందానికి ఆకర్షితుడైన కుమార్ ఆమెను ప్రేమించడం ప్రారంభిస్తాడు. తన కుమారుడి మనసు తెలుసుకున్న జగదీశ్వరి దేవి ఆనంద్ను వేడుకుంటుంది. జయను కుమార్కు ఇచ్చేస్తే నిన్ను జీవితాంతం నీకు జీవితాంతం రుణపడి ఉంటాను అని. అమ్మ ప్రేమకు గౌరవంగా ఆనంద్ మరియు జయ ఇద్దరు తమ ప్రేమను త్యాగం చేస్తారు. ఆనంద్ తన ఉద్యోగానికి రాజీనామా చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దీన్ని మంగపతి ఉపయోగించుకొని కుమార్ మనసును తన మాయతో విషపూరితం చేస్తాడు. అతనికి జయ ఆనంద్ మోసం చేశారని అబద్ధం చెబుతాడు. దాంతో కుమార్ మానసిక స్థితి మరింత క్షీణిస్తుంది. తనకు నచ్చినది దొరకకపోతే తనని తాను గాయపరుచుకోవడం, హింసకు దిగడం మొదలు పెడతాడు. కోపంతో కుమార్ ఆనంద్ను పిలిచి చంపే ప్రయత్నం చేస్తాడు, కానీ విఫలమవుతాడు. ఆనంద్ అతనిని హెచ్చరిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తరువాత కుమార్ జయను హతమార్చేందుకు ప్రయత్నిస్తాడు. ఆమె పారిపోయి ఆనంద్ దగ్గరికి చేరుతుంది. ఇప్పుడు కుమార్ చివరి కుతంత్రం పన్నుతాడు. తనను తాను చంపుకొని దాని నేరాన్ని ఆనంద్పై మోపుతాడు. దీంతో ఆనంద్కు మరణశిక్ష విధిస్తారు. ఈ సమయంలో డాక్టర్ సేత్ అనగా కుమార్ వైద్యుడు మరియు సుందరం అనగా జగదీశ్వరి దేవి పాత్ర ప్రేమికుడు వస్తారు. వారు ఆమెకు కుమార్ పిచ్చివాడని, ఆనంద్ నిరపరాధి అని తెలియజేస్తారు. ఇక జయ కుమార్ తన డైరీలో రాసుకున్న రహస్య భావాలు ఉన్నాయని తెలుసుకుంటుంది. మంగపతి ఆ డైరీని నాశనం చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ జయ తన ధైర్యంతో ఆ డైరీని కాపాడుతుంది. చివరగా ఆనంద్కు మరణశిక్ష అమలవ్వడానికి క్షణాల ముందు జయ ఆ డైరీ సాక్ష్యంగా చూపించి ఆనంద్ నిర్దోషని నిరూపిస్తుంది. అతడు విముక్తి పొందుతాడు. కుమార్ పాపం వెలుగులోకి వస్తుంది. ముగింపులో ఆనంద్ మరియు జయ వివాహం జరుగుతుంది. జగదీశ్వరి దేవి సంతోషంగా వారిని ఆశీర్వదిస్తుంది. సినిమా ప్రేమ, నమ్మకం, ఆత్మవిశ్వాసం మరియు ఆత్మబలం అనే విలువలతో స్ఫూర్తిదాయకంగా ముగుస్తుంది. ఆత్మబలం సినిమా పది కీలక మలుపులు ఇప్పుడు చూద్దాం. మొదటిది రామారావు గారి ఆత్మహత్య. కథ ప్రారంభంలోనే వ్యాపారవేత్త రామారావు తన భార్య జగదీశ్వరి దేవిపై అనుమానం పెట్టుకుని ఆత్మహత్య చేసుకోవడం మొత్తం కథకు బలమైన పునాది. ఇది కుమార్ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. కుమార్ మానసిక సమస్యలు మరో మలుపు. తండ్రి ఆత్మహత్యను కళ్ళారా చూసిన కుమార్ మానసికంగా అస్థిరుడవడం, తల్లి జగదీశ్వరి దేవి అతన్ని మానసిక ఆసుపత్రిలో చేర్చడం కుటుంబం దారుణమైన దశలోకి అడుగు పెడుతుంది. జగదీశ్వరి దేవి అబద్ధం. తన కుమారుడి పిచ్చితనాన్ని దాచిపెట్టేందుకు అతడు విదేశాల్లో ఉన్నాడని సమాజానికి అబద్ధం చెప్పటం ఆమె జీవితంలో ఒక పెద్ద నైతిక భారం అవుతుంది. ఆనంద్ ప్రవేశం తర్వాత మలుపు. ఆనంద్ అనే చీఫ్ ఇంజనీర్ జగదీశ్వరి దేవి ఫ్యాక్టరీలో ఫ్యాక్టరీలో చేరడం. ఆయన సత్యనిష్ట, నిజాయితీ, కృషి కథలోని సానుకూల శక్తిగా నిలుస్తాయి. ఆనంద్ జయ ప్రేమ. ఫ్యాక్టరీ డ్రైవర్ కుమార్తె జయతో ఆనంద్ ప్రేమలో పడడం. ఈ ప్రేమ తర్వాత మొత్తం కథనాన్ని భావోద్వేగంగా ముందుకు నడిపిస్తుంది. కుమార్ తప్పించుకోవడం, మానసిక ఆసుపత్రి నుండి కుమార్ పారిపోవడం, జగదీశ్వరిదేవి ఆనంద్ను తన కుమారుడిని వెతకమని కోరడం సస్పెన్స్ ప్రారంభమవుతుంది. తర్వాత మలుపులో కుమార్ ఆనంద్ స్నేహం. ఆనంద్ తన తెలివితో కుమార్ను వెతికి అతనితో స్నేహం ఏర్పరిచి ఇంటికి తీసుకురావడం ఒక గొప్ప మలుపు. ఇది కథలో ఒక ఆశాజనకమైన మలుపు, కానీ ఇది తాత్కాలికం మాత్రమే. తరువాత మలుపు కుమార్ ప్రేమలో పడడం. ఆనంద్ ప్రణాళికలో భాగంగా జయను పరిచయం చేయడంతో కుమార్ ఆమెపై మోజుపడి ప్రేమలో పడడం. ఇది అన్ని సమస్యలకు మూల మూల కారణమవుతుంది. తర్వాత మలుపు మంగపతి కుట్ర. దుర్మార్గుడు మేనేజర్ మంగపతి కుమార్ మనసును విషపూరితం చేస్తాడు. జయ ఆనంద్ తమను మోసం చేశారని నమ్మించి కుమార్ను ప్రతీకారానికి ప్రేరేపిస్తాడు. దాంతో కుమార్ ఆనంద్పై హత్యాయత్నం చేసి చివరికి తనను తానే చంపుకొని నేరాన్ని ఆనంద్పై మోపుతాడు. డైరీ సాక్ష్యం మరియు క్లైమాక్స్. కుమార్ రాసిన డైరీలో నిజం బయటపడడం, జయ ధైర్యంగా దానిని కాపాడి ఆనంద్ నిర్దోషి అని నిరూపించడం మూవీ క్లైమాక్స్లో ఆత్మబలం అనే శీర్షికకు సార్థకత ఇస్తుంది. ఈ సినిమా విశేషాలు. ఆత్మబలం పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటి ఈ సినిమా విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. విబి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇది రెండో విజయం. ఆత్మబలం చిత్రం నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్ గారికి నిర్మాతగా రెండవ విజయాన్ని అందించింది. అయితే ఈ విజయానికి దారితీసిన ప్రయాణం అంత సులభం కాదు. తనకు వెన్నుదన్నుగా ప్రోత్సాహంగా నిలిచిన ప్రధాన భాగస్వామి పర్వతనేని రంగారావు గారు అనూహ్యంగా మరణించారు. ఆ సంఘటనతో మిగిలిన భాగస్వాములు కూడా ఒక్కొక్కరుగా దారి మళ్ళీపోయారు. చివరికి రాజేంద్ర ప్రసాద్ గారు పూర్తిగా ఒంటరిగా మిగిలారు. ఎవరూ అండగా లేని పరిస్థితి. ఎప్పుడు ఆయన ముందు రెండు మార్గాలు ఉన్నాయి. ఊరికి అప్పుడు ఆయన ముందు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, ఊరికి తిరిగి వెళ్ళిపోవాలి. రెండు, వంట లేదా ఒంటరిగా సినిమా ప్రపంచంలో తాను తేలాలి. కానీ రాజేంద్ర ప్రసాద్ గారు ధైర్యవంతుడు మరియు మొండివాడు. చావో రేవో ఇక్కడే తేల్చుకోవాలి అనుకున్నారు. తన గుండెల్లో ఆత్మవిశ్వాసం నింపుకొని క్రొత్త సినిమాను ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. కథ వెతుకులాట, కలకత్తా యాత్ర. ఆ కాలంలో తెలుగు సినిమాకి కలకత్తా ప్రధాన కేంద్రం. అక్కడి బెంగాలీ సినిమాలు భావోద్వేగ పరంగా, కథాపరంగా బలంగా ఉండేవి. రాజేంద్ర ప్రసాద్ గారు కూడా కలకత్తా వెళ్ళి క్రొత్త కథ కోసం అన్వేషణ ప్రారంభించారు. అప్పుడు ప్రముఖ నటుడు ఉత్తమ్ కుమార్ నటించిన అగ్ని సంస్కార పంతొమ్మిది వందల అరవై ఒకటి నాటి ఆ బెంగాలీ చిత్రం ప్రదర్శితమవుతుంది. ఆ సినిమా ఆయనకు బాగా నచ్చింది. తక్షణమే నిర్మాతను కలిసి హక్కులు కొనుగోలు చేసి ప్రింట్తో మద్రాసుకు తిరిగి వచ్చారు. ఇప్పుడు ఈ కథను అక్కినేని నాగేశ్వరరావు గారికి చూపాలి. అనుకోని షాక్. అక్కినేని హైదరాబాదు పయనం. అక్కినేని నాగేశ్వరరావు గారు హైదరాబాద్ ప్రయాణం. అప్పుడే ఒక పిడుగు వార్త, అక్కినేని నాగేశ్వరరావు గారు మద్రాసు వదిలి హైదరాబాద్ వెళ్తున్నారని. అంటే ఇకపై అందరు నిర్మాతలు హైదరాబాద్కి వెళ్ళి షూటింగ్ చేయవలసిందే. దాంతో రాజేంద్ర ప్రసాద్ గారు బృందంతో పాటు హైదరాబాద్కే పయనమయ్యారు. పాటల రూపకల్పన బెంగళూరు బృందావన్ ఘట్టం. మొదట పాటల రూపకల్పన మొదలైంది. స్వరాల కోసం కెవి మహదేవన్ గారు, ఆత్రేయ గారు, వి మధుసూదన్ రావు గారు, విబి రాజేంద్ర ప్రసాద్ గారు ఇదే బృందం బెంగళూరులోని బృందావన్ హోటల్లో బస చేసింది. కథ వినగానే మహదేవన్ గారు అన్నారు, ఇందులో పాటలు పెట్టడం కష్టం, సిచ్యుయేషన్స్ సరిపోవు. ఆ సమయంలో ఆయన ప్రముఖ సంగీత దర్శకుడు, ఎవరైనా ఎడిటోరియల్ ఇచ్చినా ట్యూన్ కట్టేస్తాడని పేరున్నాడు. అలాంటి వారు ఇలా చెప్పడం దర్శకుడు మధుసూదన్ రావు గారికి గట్టి దెబ్బ అయింది. అయితే ఆయన ఆ రాత్రంతా ఆలోచించి పాటల సన్నివేశాలకు సరిపడే సిచ్యుయేషన్స్ గుర్తించారు. మరుసటి రోజు వాటిని మహదేవన్ గారికి వివరించగా ఆయన ఓకే అన్నారు. మనసు కవి ఆత్రేయ గారు వెంటనే పాటలు రాయడానికి సిద్ధమయ్యారు. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు గుర్తింపులు, అవార్డ్స్ అండ్ రికగ్నిషన్స్. ఆత్మబలం సినిమా విడుదలైన పంతొమ్మిది వందల అరవై నాలుగులో మంచి వాణిజ్య విజయంతో పాటు విమర్శకుల ప్రశంసలు కూడా అందుకుంది. ఇది విబి రాజేంద్ర ప్రసాద్ గారి నిర్మాణ జీవితంలో ఒక మైలురాయి. ఈ సినిమా ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్లో సర్వోత్తమ తెలుగు చిత్రాల జాబితాలో ప్రస్తావించబడింది. అధికారికంగా అవార్డు పొందకపోయినా ఆ సంవత్సరం ఫిల్మ్ జర్నలిస్టులు బెస్ట్ థెమాటిక్ ఫిల్మ్గా ప్రశంసించారు. ఈ చిత్రం తెర వెనుక కథలు, back stories and rare incidents. Bengali చిత్రం నుండి ప్రేరణ. ఆత్మబలం సినిమా కథ బెంగాలీ చిత్రం అగ్ని సంస్కార పంతొమ్మిది వందల అరవై ఒకటి నాటి చిత్రం ఆధారంగా తెరకెక్కింది. ఈ సినిమాను చూసిన వెంటనే విబి రాజేంద్ర ప్రసాద్ గారు దాని హక్కులు కొనుగోలు చేశారు. కానీ కేవలం రీమేక్ కాదు, తెలుగు ప్రేక్షకుల మనస్తత్వానికి తగిన భావోద్వేగాలతో క్రొత్తగా మలచబడింది. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి ప్రతిస్పందన. మొదట కథ చూపించినప్పుడు ఆయన కొద్దిగా సందేహపడ్డారు. కానీ సినిమా మొత్తాన్ని చూసిన తరువాత ఒక్క మాటే చెప్పారు, ఇది ఒక భిన్నమైన చిత్రం అవుతుంది అని. ఆయన ఈ సినిమా కోసం తన షెడ్యూల్స్ మార్చి మొదటిసారిగా హైదరాబాద్లో ఎక్కువ భాగం షూట్ చేశారు.
కెవి మహదేవన్ గారి పాటల సంక్లిష్టత. మొదట ఆయన ఈ సినిమాలో పాటలు పెట్టడం కష్టం అన్నారు. కానీ వి మధుసూదన్ రావు గారు సిచ్యుయేషన్స్ను మార్చి క్రొత్త సన్నివేశాలు సృష్టించడంతో మహదేవన్ గారు చివరికి ఒప్పుకున్నారు. తర్వాత ఆయన స్వయంగా చెప్పారు, ఈ సినిమా నాకు సంగీత దర్శకుడిగా క్రొత్త మైలురాయి ఇచ్చింది. మనసు కవి ఆత్రేయ గారి జోష్యం లాంటి మాట. మా పాటలు రాయడానికి ముందు ఆత్రేయ గారు అన్నారు, ఇది ఆత్మబలం అనే పేరు ఉన్న సినిమా, దీని వెనుక నిజమైన ఆత్మబలం ఉంది. ఈ మాట సినిమా తాత్విక పునాదిలా మారింది. సినిమా షూటింగ్లో ఎదురైన కష్టాలు. అప్పట్లో మద్రాసు నుంచి హైదరాబాద్ వరకు చిత్రీకరణకు చాలా సాంకేతిక అడ్డంకులు ఉండేవి. క్రొత్త కెమెరా, లైటింగ్ సిస్టమ్స్ రవాణా చేయడం పెద్ద సవాలు. అయినప్పటికీ విబి రాజేంద్ర ప్రసాద్ గారు ఎటువంటి రాజీ పడకుండా సినిమాను పూర్తి చేశారు. ఎండింగ్ నోట్స్. ఆత్మబలం సినిమా ఒక భావోద్వేగ నాటకం మాత్రమే కాదు, అది మానవ మనసు లోతుల్లోని ఆవేశాలు, అనుమానాలు, ప్రేమ, త్యాగం మరియు ఆత్మవిశ్వాసం గురించి చెబుతుంది. కథ చివర్లో ఆత్మహత్యతో ప్రారంభమైన జీవిత చక్రం సత్యం, సహనం, ప్రేమ మరియు న్యాయం ద్వారా ముగుస్తుంది. జగదీశ్వరి దేవి చేసిన తల్లి ప్రేమలోని పొరపాటు, కుమార్ చేసిన పిచ్చి నిర్ణయాలు, ఆనంద్ చేసిన త్యాగం ఇవన్నీ ఒకే సత్యాన్ని సూచిస్తాయి. మనిషి బలహీనత అతని శరీరంలో కాదు, ఆత్మలో ఉంది. ఆత్మ బలంగా ఉంటే జీవితంలో ఏ దుస్థితినైనా జయించవచ్చు. క్లైమాక్స్లో ఆనంద్ నిర్దోషి అని నిరూపించబడటం కేవలం ఒక న్యాయ విజయం కాదు, అది ఆత్మ విజయం, సత్యం గెలుపు మరియు ప్రేమ పవిత్రతకు సంకేతం. ఇలా ఆత్మబలం అనే పేరు చివరి సన్నివేశంలో అక్షరాల అర్థమవుతుంది. ప్రేక్షకులకు సందేశం. ఆత్మబలం మనకు చెప్పే ముఖ్యమైన సందేశం, జీవితంలో ఎంత కష్టాలు వచ్చినా మనసు నిలకడగా ఉండాలి. అనుమానం, కోపం, ఆవేశం ఇవి మనిషి జీవితాన్ని నాశనం చేస్తాయి. కానీ విశ్వాసం, ప్రేమ మరియు ఆత్మబలం అనేవి మనిషిని తిరిగి నిలబెడతాయి. ఈ చిత్రం మనకు నేర్పుతున్నటువంటి సందేశం, ప్రేమలో నమ్మకం లేకపోతే జీవితం చీకటి అవుతుంది. కానీ ప్రేమలో త్యాగం ఉంటే జీవితం వెలుగుగా మారుతుంది. అందుకే ఆత్మబలం సినిమా ప్రతి మనిషికి ఒక అద్దం. మనలో ఉన్న బలహీనతలు, మన ఆత్మలో దాగి ఉన్న శక్తి రెండింటినీ గుర్తు చేసే అద్భుత ప్రయాణం. డియర్ ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా ప్రతిరోజు మా ఛానల్ నుంచి విడుదలవుతున్న వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.